సార్ మేమన్నా ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే సన్నకారు రైతులకు వర్తించలేదన్న.
ఏమన్నారు సార్? స్మాల్ ఫార్మర్లకి ఇవ్వాల.
సన్న ఐదు ఎకరాల లోపు.
సార్
వన్ మినిట్ సార్, ఒక్క నిమిషం.
చెప్పండి.
అంటే పదమూడు మంది అని రాసుకోవాలన్నా? ఇగో సన్నకారు ఈ రైతు బంధు అనేది ఐదు ఎకరాల వరకు ఉన్న వాళ్ళకే వర్తించాలి, పెద్ద రైతులకు వర్తించద్దు. పేరు సార్ పేరు రాసి రాయండి. కింద తీర్మానం ఉంటుంది, కింద ఉంటుంది కదా, ఇది పదమూడు మంది అన్నారు ఇట్లా. ఓకే,
ఒకటి నా చిన్న విన్నపం సార్.
ఒకరి తర్వాత ఒకరు. మీ పేరు సార్?
సార్ హనుమాన్ సార్.
హనుమాన్లు.
హనుమాన్.
హనుమాన్లు.
హనుమాన్.
తండ్రి పేరు?
గంగారం.
గంగారాం.
గంగారం.
ఎక్కడ ఉంటారు సార్? ఆర్మూరేనా?
ఆర్మూర్.
అయితే ఒకటి నడుపుకుంటే రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకు సీజన్కి పదివేలు చొప్పున, సీజన్కి ఇరవై వేలు.
రెండు ఎకరాలు ఉన్న ఇరవై వేలు సీజన్ పదివేలు సీజన్ పదివేలు.
సరే,
ఎకరాకు పది.
ఉంది. నిమిషంలో స్కాన్ చేసి హైదరాబాద్కి పంపించి జిరాక్స్ ఇచ్చిండ్రు మాకు. దడిగే శ్రీనివాస్
శ్రీనివాస్.
తండ్రి పేరు చెప్పండి. ఇప్పుడు మనం రైతు బంధు గురించే మాట్లాడుతున్నాం.
రైతు బంధు రైతు బంధు వచ్చి నుంచి మాకు అన్ని బంద్ అయిపోయినాయి సార్, అందుకోసం
ఇప్పుడు రైతు బంధు గురించి మాత్రమే.
ఇప్పుడు హనుమాన్లు
ఒకటే ఒకదాని గురించి అంటారు సార్.
మీ- మిగతాది అంటే ఈ రైతు బంధులో మార్పు వచ్చింది.
హనుమాన్లు గారు ఇప్పుడు హనుమాన్లు గారు ఉండే కదా, ఆయన ఏం చెప్పిండంటే
Director cooperative society Sadak Gangadhar S A D A K
ఏం ఏం గంగాధర్ తండ్రి పేరు చెప్పండి.
Ashanna.
ఆశ ఆశ
ఆర్మూరే కదా,
చూసే డైరెక్ట్.
చెప్పండి సార్.
నాకు ఒక క్లారిఫికేషన్ ఇవ్వు, నేను మళ్ళీ మాట్లాడతా. మన చట్టంలో ఒక మనిషి ఒక అగ్రికల్చరిస్ట్కు ఎంత సీలింగ్ ల్యాండ్ ఉంది? పదా, ఐదా, ఇరవై?
పది పదిహేడు ఎకరాలు పదిహేడు ఎకరాలు
పదిహేడు. అది పక్కన పెట్టు. నేననేదంటే ఐదు ఉండని పది ఉండని ఒక ఎకరం ఉంది. ఏదైతే రైతు సాగుబడి చేస్తున్నాడో వ్యవసాయం, అది ఏ పంట అయినా కావచ్చు, వరి కావచ్చు, మక్క కావచ్చు, జొన్న కావచ్చు, పసుపు కావచ్చు, ఏదన్నా కానీ వ్యవసాయం చేస్తున్న భూమికి ఈ ఎకరానికి పది ఎకరాలు, పదివేలు, రెండు క్రాప్ల కంటే ఇరవై వేలు ఇవ్వడం అది సమంజసం. ఈ చెట్లు పుట్టలు గుట్టలు ఉన్న దానికి ఇవ్వడం కుదరదు.
నాలా భూములు అయితే మీకు ఎస్బీఐ ఉంటుంది,
ఎస్బీహెచ్లో లేవు, ఇంట్లో లేవు సార్.
కోఆపరేటివ్ బ్యాంక్ నిజామాబాద్లో రాలే.
ఎస్బీఐలో ఉన్నాయి సార్.
స్టేట్ బ్యాంకులే స్టేట్ బ్యాంకులే స్టేట్ బ్యాంకులో కూడా తీసుకున్నాను.
వాళ్ళు అడిగితే నేను తీసుకొని రాలేదు.
ఇంట్లోనే సొసైటీలో వచ్చిన వాళ్ళు కూడా లక్షల కొద్ది వచ్చినాయి వెనక ముందు.
మా రిజర్వ్ కానీ స్టేట్ బ్యాంకులో కానీ తీసుకున్నాయి మాకు కానీ.
అవును, లేదు ఆ డేట్లు పెట్టిర్రు. ఇప్పుడు పద్దెనిమిది అంటే రెండు వేల పద్దెనిమిది వరకు ఇచ్చిర్రు అప్పుడు.
ఆవ్.
ఇప్పుడు రెండు వందల రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న వాళ్ళకు వస్తుంది.
అదే ఇప్పుడు అప్పుడు రానోళ్ళ కానీ ఇప్పుడైనా రాలే కదా సార్, అదే మా కోరిక.
ఇది మా డిపార్ట్మెంట్ కాదు, బ్యాంక్ బ్యాంక్ వాళ్ళు.
ఆ. నాకు ఇప్పుడు ఇంట్లో యాభై వేల రూపాయలు ఉన్నాయి. ఫస్ట్ కూడా నేను అడ్డి కడతా, ఫస్ట్ సారి అడ్డి అడ్డిచ్చిపోతా, కాకపోతే రాలేదు.
ఇదే హరికృష్ణ సార్ రమ్మ.
కానీ ఏదైనా కానీ సార్ మన రెండు లక్షల మాపని ఖచ్చితంగా రెండు లక్షలు మా మాకు ఖచ్చితంగా.
అయితే నాకు అడుగు డిస్ట్రిక్ట్
రెండు లక్షలు దేవుడేరు కదా, ఉన్నాయి మా పతి చాలు. మనకు రెండు లక్షలు లోనే లేదు.
రెండు లక్షలు ఒక్క నిమిషం విను.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు రెండు లక్షలు రెండు లక్షలు అని?
ఇప్పుడు ఏమైంది? ముఖ్యమంత్రి ఏం చెప్పిండు? రెండు లక్షలు మాకు తెలంగాణ ప్రతి ఒక్క వాడతారు ఖచ్చితంగా కదా
మొన్న మొన్న వచ్చినాయి, మాకు వచ్చినాయి.
అరే
నేను అందుకే బుక్కులు పట్టుకుని వచ్చినాయి బావా, బుక్కులు పట్టుకుని వచ్చిన రైతు బుక్కులు.
లక్షలు
ఇది ఇది ఎట్లా కావాలా నాకు రెండు వేల పద్దెనిమిది నుంచి యాభై వేల రూపాయలనే అడ్డి కట్టుకుంటూ వస్తున్నా.
సార్? ఒకటి ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఇప్పుడు మన పిఎంఈ కూడా మంత్లీ మంత్లీ పైసలు పడతలేవు.
ఇంట్లో కడుతున్నా, అందులో కడుతున్నా, ఇంట్లో మాకు రాలే.
ఎందుకంటే ఒక పని వస్తే జర కంప్లీట్ ఉంటుంది చూడండి.
మాకు రాలే కదా.
వచ్చిన వాళ్ళకి లక్షలకు లక్షలు మాపైన మొన్న
సరిత మేడం తాత సరిత మేడం గారికి నేను అడిగిన, మా కొడుకు గురించి అడిగిన, అట్లా మొత్తం అయితే అది సార్ తాడు ఉంటుంది కంప్యూటర్ ఓపెన్ చేస్తే అర్థమవుతుంది, మరి సార్ అడిగాను అంటారు.
ఇంట్లో కూడా ఖాతా చూస్తే క్లియర్ ఉన్నది, నాది అడ్డి కట్టింది.
ఇప్పుడు మీరు ఇదే సార్ నేను వచ్చాను జర ఇప్పుడు వచ్చేటోళ్ళకి ఏమంటారు, నేను బాగా బాధ పెడుతున్నాను, మాకు అత్తలేదు ఇట్లా మాకు అత్తలేదు. జర మీ దగ్గరకు వస్తే మీరు లేకుండా వాళ్ళకి అప్ప ఎప్పుడన్నా జర చూస్తారు మీరు. ఇది ఒక పని చేయండి సార్, బాగా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు.
సార్ ఇంకొకటి ఇంకో విషయం, మొన్న మాకు వచ్చిన వాళ్ళకు అకౌంట్ వేసేసి పైసలు లక్ష రూపాయలు వాళ్ళకి మళ్ళా బాకీ ఉన్నట్టుండదు, మళ్ళీ వాళ్ళకి ఎత్తచ్చు, మాకు రావచ్చు. అది అట్లున్నది మాకు అనుమానం, పెద్ద అనుమానం అదే.
అదే
నేను దాని గురించి వచ్చిన.
పాతోడు పాతోడు ఉన్నది.
అది కాదు అది కాదు నర్సగా నేను చెప్పి నేను మాట్లాడింది అదే, నీకు అర్థమవుతుంది ఏమన్నా? నువ్వేమంటున్నా సార్కి ఏమంటున్నా అంటే మన ఏవో సార్ గారికి ఒకవేళ వాళ్ళ తన కంప్లీట్ ఉంటాయి, నువ్వు పోయి నాకు ఎంత గుర్తురాదు మళ్ళీ ఇప్పుడు అత్తలేరా అని నీ పాస్బుక్ దొరకపోయి చూడు.
నేను పాస్బుక్లు అన్ని తెచ్చిన ఇప్పుడు ఇలా చూపిద్దాం వచ్చిన.
ఈడ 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 అత్తేరు ఉండదు చూడదానికి, ఆడ ఉంటుంది ఆఫీసులో.
ఇగో పాస్బుక్, నా పట్ట పాస్బుక్లు, రైతు బుక్ అన్ని తెచ్చిన.
మా హయ్యర్ ఆఫీసర్ ఆదేశాల మేరకు ఇప్పుడు ఇవాళ నుంచి అంటే ట్వంటీ నైన్త్ జూన్ నుంచి నాలుగో జూలై వరకు మన తెలంగాణ స్టేట్లో ప్రతి సొసైటీలో పిఎస్సిఎస్ సొసైటీస్లో మహాజన సభలు జరిపించి రైతులది మళ్ళీ సభ్యులది అభిప్రాయాలు తెలుసుకోవాలి రైతు బంధు మీద. అంటే ఇప్పుడు ఉన్న రైతు బంధు స్కీమ్లో ఏదైనా మార్పులు చేర్పులా లేకుంటే బాగుందా, ఏం చేయాలి అనే దాని మీద ఇవాళ మొత్తము మన మహాజన సభలు జరిపించి ఇప్పుడు మన నిజామాబాద్లో ఎనభై తొమ్మిది సొసైటీలు ఉన్నాయి. అయితే డైలీ ఒక్కొక్క ఆఫీసర్కి మూడు మూడు సొసైటీలు, అలా ఫైవ్ ఆఫీసర్స్ ఇట్లా తిరుగుతూ ఉన్నారు. ఈ సేకరించి వాళ్ళది తీర్మానాలు తీసుకొని గవర్నమెంట్కి పంపించి మళ్ళా దానికి తదుపరి గవర్నమెంట్ ఏదైనా డెసిషన్ తీసుకుంటుంది. ఆ సందర్భంలో ఇవాళ పిఎస్సిఎస్ ఆర్మూర్లో వచ్చి ఒక సభ జరిపించినాము, తీర్మానాలు తీసుకుపోతాం.
డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసరు మన ఆర్మూర్ సొసైటీకి వచ్చి మన క్రాప్ లోన్ల గురించి కానీ, మన ఇది ఇప్పుడు రైతు బంధు గురించి కానీ అభిప్రాయాల కోసం తెలుసుకుంటే, ఇక్కడ మా సొసైటీలో ప్రజలందరినీ పిలిచి ఒక మహాజన సభగా పెట్టి ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్పినది తీర్మానం రాసుకొని ఇవాళ రాసుకోవడం జరిగింది. దీంతో మా రైతుల అభిప్రాయాలు కూడా మీరు తెలుసుకోవచ్చని విన్నవిస్తున్నాం.
రోజు ఆర్మూర్ సొసైటీలో జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్ గారిచే ప్రభుత్వ ఆదేశాల మేరకు రైతు భరోసా కార్యక్రమం పైన రైతుల యొక్క అభిప్రాయాలు, వాళ్ళకున్న డౌట్స్ ఏదున్నా కానీ అభిప్రాయం ప్రకారం తీసుకొని దానిపై నుంచి రైతు భరోసా గురించి ప్లస్ రైతు బంధువు కానీ ఇంకా వేరే ఏదున్నా కానీ సమస్యల గురించి వాళ్ళు వివరాలు తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం వాళ్ళ అభిప్రాయాల ప్రకారం ఈ రైతుల అభిప్రాయం గవర్నమెంట్కు తెలియజేస్తారని మేము అందరం కూడా అభిప్రాయాలు రైతుల అభిప్రాయాలు సేకరించి ఇవ్వడం జరిగింది. Thank you.